అన్ని జాతులకి, అది భూమి మీద భూమండలం మీద ఉన్న అన్ని జాతులకి హెచ్చరిక చేసే వాళ్ళు వచ్చేసారని చెప్పి మనకి ఇక్కడ దైవం తెలియజేస్తున్నాడు. ఈ ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారంటే వీరికి పూర్వం గతించిన వారు కూడా తిరస్కరించారు. వారి వద్దకు వారి ప్రవక్తలు స్పష్టమైన ప్రమాణాలు, గ్రంథాలను, చూడండి గ్రంథాలను అని చెప్తున్నాడు. అన్ని గ్రంథాలు దైవం తరపు నుంచి వచ్చాయి. కాంతివంతమైన మార్గదర్శక సూత్రాలు ఇచ్చే గ్రంథాన్ని తీసుకొచ్చారు. తర్వాత విశ్వసించిన వారిని నేను పట్టుకున్నాను. చూడండి నా శిక్ష ఎంత కఠినమైందో. పూర్వపు జాతుల గురించి వివరిస్తూ ఎవరి మీదకి దేవుడి అనుగ్రహం వచ్చింది, ఎవరి మీదకి దేవుడి శిక్ష వచ్చింది అనే విషయం క్లియర్గా తేట తెల్లంగా పగలు రాత్రులాగా తెలియజేస్తున్నాడు. ఆ స్టోరీ కూడా మనం తెలుసుకుందాం. ఆకాశం నుండి దైవం వర్షం కురిపించటాన్ని నీవు చూడటం లేదా? ఆయన తప్ప ఈ వర్షం కురిపించే శక్తి ఎవరికుంది? చూడండి, భూమి మీద సముద్రాలు, భూమిని ఎలా తయారు చేశాడంటే మూడు వంతులు నీళ్ళు ఉన్నాయి, ఒక వంతు భూమి ఉంది. మూడు వంతులు నీళ్లు సూర్యరశ్మికి ఆవిరైపోయి భూమి మీద ఆవిరి, ఆ సముద్రాల మీద ఉన్న ఆవిరి అలాగ మేఘంగా మారుతుంది. సముద్రాలు లేకపోతే మనకు వర్షం లేదు. అర్థమవుతుందా? నీటి ఆవిరి సరిపోదు మేఘంగా మారటానికి. ఒక అద్భుతమైనటువంటి సృష్టి ప్రక్రియని, కార్యాచరణని, కాలచక్రాన్ని నడిపే ప్రక్రియని, వర్షం కురిసేటటువంటి ప్రక్రియని, మేఘాలకు సరిపోయినటువంటి నీటి ఆవిరి కావలసినటువంటి ఆ నీటి ఆవిరిని, నీళ్లని సప్త సముద్రాల ద్వారా, మూడు వంతుల సముద్రాల ద్వారా ఆ ఆ యొక్క ఏర్పాటు ద్వారా ఒక అద్భుతమైనటువంటి విధానాన్ని మలిచాడు. ఇది జ్ఞానం ఉన్న ప్రతి మనిషి తెలుసుకోవాలి. నీవు చూడటం లేదంటున్నాడు. తర్వాత దాని ద్వారా మేము రకరకాల రంగురంగుల వర్షం కురిసింది, రంగురంగుల పండ్లను ఉత్పత్తి చేశాము. రంగురంగుల పండ్లు, యాపిల్ పండ్లు, పండ్లలో రాజు, అన్ని పండ్లు ఉంటాయి. ఆడ యాపిల్ అంటే మనం గబక్కన పోయి యాపిల్ పట్టుకుంటాం, అవును కదా? యాపిల్ కానీ, దానిమ్మ కానీ, ఇంకా ఏమేమి ఉన్నాయి, ద్రాక్ష కానీ, ఖర్జూర కానీ, ఈ పండ్లన్నీ కూడా కలర్లు, రకరకాల కలర్లు ఉన్నాయి, రకరకాల రుచులు ఉన్నాయి. ఆ చెట్లన్నింటికి పారే నీళ్ళు ఒకటే, భూమి ఒకటే. దైవం దేనికి ఏ టేస్ట్ ఇవ్వాలి? కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ కూడా మానవుడు తినడానికి, మానవుడి ఆహారం కోసం ఏర్పాటు చేసిన విధానం. మరి కొండల్లో కూడా, భూమిలో కూడా చూడండి, కొండల్లో కూడా కొన్ని తెల్లని కొండలు ఉంటాయి, కొన్ని ఎర్రని కొండలు ఉంటాయి, కొన్ని నల్లని కొండలు ఉంటాయి. కొండల కారు నలుపు చారలు కనిపిస్తాయి. వాటి రంగులు కూడా భూమి రంగులు వేరు, పండ్ల రంగులు వేరు, మనుషుల రంగులు వేరు. దైవం యొక్క సృష్టి చూసినప్పుడు ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క జ్ఞానం మనకి గుర్తు రావాలి.
అంటే వాటి రంగులు కూడా వేరువేరుగా ఉంటాయి. ఈ విధంగా మానవుల, జంతువుల, పశువుల రంగులు కూడా భిన్నమైనవి. పశువుల్లో కూడా తెల్లని పశువులు ఉన్నాయి, నల్లని పశువులు ఉన్నాయి, ఎర్రని పశువులు ఉన్నాయి. పూలల్లో కూడా ఎర్ర పూలు ఉన్నాయి, నల్ల పూలు ఉన్నాయి, తెల్ల పూలు ఉన్నాయి. సృష్టిని అద్భుతంగా సృష్టించిన మహోన్నతమైన శక్తి ఎవరికి ఉంది అని మీ జ్ఞానంతో మీరు ఆలోచించాలని ఈ ఏర్పాటంతా దైవం చేసి అంటున్నారు. యథార్థం ఏమిటంటే దైవదాసుల్లో జ్ఞానులు మాత్రమే ఆయనకు భయపడతారు. మహోన్నత, నీ కళ్ళతో ఇదంతా చూస్తున్నావు కదా, నీ చెవులతో వింటున్నావు కదా, మరి నీకు జ్ఞానం పనిచేస్తే నువ్వు దైవానికి భయపడాలి. దైవదాసులు మాత్రమే, జ్ఞానులు మాత్రమే దైవానికి భయపడతారు. నిస్సందేహంగా దైవం శక్తివంతుడు, మన్నించేవాడు. దైవ గ్రంథాన్ని పారాయణం చేసేవారు, దైవ ఆరాధనని అంటే నమాజ్ అంటే దైవ ఆరాధనని స్థాపించేవారు. మేము వారికి ఇచ్చిన ఉపాధి నుండి బహిరంగంగాను రహస్యంగాను ఖర్చు చేసేవారు. నిశ్చయంగా ఏమాత్రం నష్టం రాని వ్యాపారాన్ని కోరుకుంటున్నారు. దైవ మార్గంలో పేదలకు దానం చేయాలి. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి హైందవ గ్రంథాలు చెప్తున్నాయి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈసా అలైహిస్సలాం అంటాం. నీ పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నువ్వు కడుపు నిండా తిని పోయి నమాజ్ పోయి నువ్వు కడుపు నిండా తిని పడుకుంటే, నీ పక్కనోడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నీ నమాజ్ కబూలు కాదని చెప్పి చివరి దైవ గ్రంథం ద్వారా దైవం తెలియజేస్తున్నాడు. ఇలాగా సమాజ సేవ, మానవ సేవ, ఇరుగు పొరుగు సేవ, పేద సాధుల హక్కులు, మరి బంధువుల హక్కులు, నిరుపేదల హక్కులు కూడా ఎంతో కొంత మనం మనకి ఉన్న దాంట్లో వాళ్ళకి చెల్లించాలన్నమాట. చెల్లిస్తే దైవం నీకు బరకతిస్తాడు, సిరి సంపదలు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. ఎలాంటి నష్టం రాని వ్యాపారాన్ని కోరుకుంటున్నారు. వా వ్యాపారంలో వారు తమ సర్వస్వాన్ని ఎందుకు దారపోశారంటే దైవం వారి ప్రతిఫలాలను పూర్తిగా వారికి ఇవ్వాలని, అదనంగా తన అనుగ్రహం నుండి ఇంకా వారికి ప్రసాదించాలని. నిస్సంశయంగా దైవం క్షమించేవాడు, విలువనిచ్చేవాడు. దైవ మార్గంలో ఎవరైతే ఖర్చు చేస్తారో వాళ్ళ విలువ పెరుగుతుంది తప్ప వాళ్ళ విలువ తగ్గదు. మేము దైవవాణి ద్వారా, దైవదూత ద్వారా, వహీ ద్వారా నీ వైపునకు పంపిన గ్రంథమే సత్యమైనది, దానికి పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరించేది. ఏంటి, నేను ఒక్క గ్రంథాన్ని నమ్ముతానని కూర్చుంటే వాళ్ళ విశ్వాసం పరిపూర్ణం అవ్వల. చూడండి, ముప్పై ఐదో అధ్యాయంలో క్లియర్గా చెప్తున్నాడు, దానికి పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరించేది నిస్సందేహంగా దైవం తన దాసుల స్థితిని బాగా ఎరిగినవాడు, ప్రతి దానిపై దృష్టిని ఉంచేవాడు. ప్రతి దానిపై దృష్టి ఉంచేవాడు అంటే దైవం ఎంత శక్తివంతుడంటే ఎలాంటి విషయాలు గ్రహిస్తాడంటే, అమావాస్య చీకటి, అర్ధరాత్రి, నల్ల చీమ నల్ల బండ కింద నడిచి అడుగుల చప్పుడు వినగలిగేవాడు వినగలిగేవాడు అది నడుస్తున్న విధానాన్ని చూడగలిగేవాడు. అది ఆయన శక్తి అంటే. కోటి సూర్యుల తేజం, అలాంటి జ్ఞానం అయింది. అలాంటి దైవాన్ని మనం ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇచ్చేసి ఇది దేవుడు, అది దేవుడు, అది దేవుడు అంటే మీకు దేవుడు ఎవరో తెలియలేదు, దైవ మార్గం మీద నుంచి తప్పిపోయారు. మీకు చెప్పే పండితులు కూడా ఇంత వివరంగా దైవాన్ని మీకు పరిచయం చేయట్లే. మీ కళ్ళు ఇచ్చారు చూసారా, మీ కంట్లో మూడు పొరలు ఉన్నాయి, తెల్ల పొర ఉంది, నల్ల పొర ఉంది. నల్ల పొర మధ్యలో మళ్ళీ చిన్నది చూడగలిగేటటువంటి దృష్టిని చూడగలిగే చిన్న మన సుక్కలాగా ఉంటుంది. అది అసలు విజన్ చూసే దాన్ని కూడా ఆయన తయారు చేశాడు. దానికి అంత రక్షణ పెట్టాడు. అర్థమవుతుందా? మళ్ళీ ఎంత కంటికి ఇది తెల్ల పొర రక్షణ, నల్ల పొర రక్షణ, మళ్ళీ దాని మీద రెప్ప రక్షణ, మళ్ళీ దాని మీద రెండు కళ్ళ మధ్య రెండు కళ్ళ మధ్య ఒక మోటార్ పెట్టాడు ఆ దైవం. ఎవరిని కానాడు ఆ మోటార్. ఆ మోటారు మనం చూస్తూ ఉంటే ఎంత తేమ కావాలో అంత తేమ రిలీజ్ చేస్తూ ఉంటుంది. తేమ ఎక్కువైపోయింది అనుకో నీళ్ళు కారుతాయి, ఏం చేస్తున్నాం అంటారు. తేమ తక్కువైంది అనుకో నీళ్ళు కళ్ళు ఎర్రగా అయిపోతాయి, ఎందుకు కోపం అంటారు. మహోన్నతంగా నీ కళ్ళలో ఉన్న తేమను కూడా రెప్పనివ్వడమే కాదు, నీ కళ్ళలో ఉన్న తేమను కూడా బ్యాలెన్స్ చేయగలిగే శక్తి ఆయనకు ఉంది. నీ కన్ను చూస్తుందంటే, నా కన్ను చూస్తుందంటే ఇది దైవ అనుగ్రహం అని గ్రహించాలి. నేను చెప్తున్నాడు, ఈ యొక్క గ్రంథానికి మేము మా దాసుల్లో నుండి మేము ఎన్నుకున్న వారిని ఈ గ్రంథానికి వారసులుగా చేశాము. ఇప్పుడు వారిలో ఒకడు తన ఆత్మకు అన్యాయం చేసుకుంటున్నాడు, మరొకడు మధ్యస్థంగా ఉంటున్నాడు, ఇంకొకడు దైవం అనుమతితో పుణ్యకార్యాలు ముందడుగు వేస్తున్నాడు. ఇదే మహదానుగ్రహం. మూడు రకాల వ్యక్తుల గురించి చెప్తున్నాడు. అర్థమవుతుందా? మరి శాశ్వతంగా ఉండే ఉద్యానవనాల్లో వారు ప్రవేశిస్తారు. ఎవరైతే దైవానికి దగ్గరగా ఉంటారో, దైవానికి భయపడతారో, పాప పనులకి దూరంగా ఉంటారో, పుణ్యాలకి దగ్గరగా ఉంటారో వారు స్వర్గంలో ఉన్నతమైన స్థానం ఉండి వారికి శాశ్వతంగా ఉండే ఉద్యానవనాల్లో వారు ప్రవేశిస్తారు. అక్కడ వారికి సువర్ణ కంకణాలతో, ముత్యాలతో అలంకరించడం జరుగుతుంది. అక్కడ వారు పట్టు వస్త్రాలు ధరిస్తారు. స్వర్గంలో విషయాలు చెప్తున్నాడు దైవం. దైవం ఇలా ఇలా అంటారు వారు, దైవానికి కృతజ్ఞతలు, ఆయన మా దుఃఖాన్ని తొలగించాడు. భూలోకంలోనే బాధలు, బాధలు కాదే ఈ పరీక్షలో, పరీక్షలన్నీ పాస్ అయ్యాం. మా దుఃఖాన్ని తొలగించాడు. నిశ్చయంగా మా దైవం క్షమించేవాడు, విలువనిచ్చేవాడు. ఆయన మేము మమ్మల్ని తన అనుగ్రహం వల్ల శాశ్వతమైన నివాస స్థలంలో నివసింపజేశాడు. ఇక ఇక్కడ మాకు ఏ కష్టము ఉండదు, ఏ అలసట ఉండదు, అక్కడ ఏ పనులు ఉండవు, వంట చేసే పనులు ఉండదు. సోదరిమణులకి, అక్కలకి, చెల్లెలకి అక్కడ దైవదూతలే మీకు అన్ని ఆహార పదార్థాలు తీసుకొచ్చి వండి వడ్డిస్తారు. అర్థమవుతుందా? ఇలాగా మనం వ్యవసాయం చేసో, వ్యాపారం చేసో, పొద్దున పోయి పొద్దు కిందాక కష్టపడి డబ్బులు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెట్టో, లేకుంటే భర్త పెత్తనం చేసో పిల్లల్ని భార్యని పోషించాలి అమ్మ ఎట్లా, ఈ బా ఈ బాధలన్నీ తొలగిపోతాయి. దైవదూతలు మిమ్మల్ని అపురూపంగా చూసుకుంటారు. శాశ్వత కాలం వల్లది మీకు పట్టు వస్త్రాలు తొలగించ ఇవ్వబడతాయి, పట్టు పరుపులు, బంగారపు గోడలు, అర్థమవుతుందా? వజ్రాలతోని మణులు మాణిక్యాలతో మాణిక్యాలతో పొడగ పొదగబడిన స్లాపు, వెండి మెట్లు. ఇది స్వర్గంలో మీకు ఇలాంటివి కావాలంటే ఈ భూమి ఆకాశాలను సృష్టించిన దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మండి. లేదు మీరు నమ్మమంటే మీ ఇష్టం, మీకు ఆ స్వేచ్ఛ ఉంది. నమ్మకపోయినా దేవుడి నీళ్లు తాగి, దేవుడిచ్చిన ఆహారం తిని, దేవుడిచ్చిన కళ్ళతో, దేవుడిచ్చిన జ్ఞానంతో, దేవుడిచ్చిన కాళ్ళతో, దేవుడిచ్చిన శరీరంతో దైవత్వాన్ని మీకు ఇవ్వని వాడికి దైవత్వాన్ని ఇచ్చేసి మీరు దారి తప్పిపోతే రేపు తినదానికి, తాగిన దానికి, మీ కళ్ళు ఇచ్చిన దానికి, చేతులు ఇచ్చిన దానికి దేవుడి దగ్గర లెక్క చెప్పాలి. అప్పుడు మిమ్మల్ని నరకంలో పడేస్తాడు. ఆ నరకం గురించి చెప్తున్నాడు. అవిశ్వాసానికి పాల్పడిన వారికి నరకాగ్ని ఉన్నదని చెప్పండి. ఇది భగవద్గీతలో కూడా చెప్పబడిందండి, ఇది బైబిల్లో కూడా చెప్పబడింది. దారి తప్పిపోయిన వాళ్ళకి నరకం ఉంది అని చెప్పమంటున్నాడు. ఎందుకంటే తినదానికి తాగిన దానికి లెక్క ఉంది. ఆ లెక్క చెప్పకపోతే రేపు ఆయన ఊరుకుంటాడా? మీ ఇంట్లో మీ మేడంకి ఒక పదివేలు ఇచ్చారు, తెల్లారి రెండేళ్ళు మూడేళ్ళు ఒక ఐదేళ్ళు అడిగితే డబ్బులు అయిపోయినాయండి అంది. ఏం చేసిందని లెక్క అడగరా మీరు? లేదా మీ పిల్లగాన్ని ఖమ్మం పంపించారు, ఒక రెండేళ్ళు ఇచ్చి సరుకులు తెమ్మని పంపించారు, ఏదో కొన్ని సరుకులు తెచ్చిండు, మీకు డౌట్ వచ్చింది, ఏం చేసినా డబ్బులని లెక్క అడగరా? మిమ్మల్ని కూడా భూలోకంలో ఏం చేసి వచ్చారు, పుణ్యాలు చేసి వచ్చారా, పాపాలు చేసి వచ్చారా, మీ జ్ఞానంతో ఏం చేశారు, మీ ఆయుష్లో ఏం చేశారు, మీ బంధాల్లో ఎలా ప్రవర్తించారని చెప్పి దేవుడు లెక్క అడుగుతాడు. దేవుడి ముందు లెక్క అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. అలా లెక్క అప్పచెప్పిన లేని వాళ్ళు దారి తప్పిపోయారు. వారు చనిపోవాలని తీర్పు ఇవ్వబడదు. నరకంలో వాళ్ళ పరిస్థితి, వారికి నరక యాతను ఏమాత్రం తగ్గించడం జరగదు. ఇలా మేము అవిశ్వాసానికి పాల్పడే ప్రతి వ్యక్తికి ప్రతిఫలం ఇస్తాము. అక్కడ వారు పెడబొబ్బలు పెడుతూ ఉంటారు. ఇలా అంటారు, మా దైవమా మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి తీ, ఈ నరకంలో మేము తట్టుకోలేకపోతున్నాం, ఈ బాధలో మేము ఓర్చుకోలేకపోతున్నాం, మేము పూర్వం చేసిన పనులకు భిన్నంగా మంచి పనులు చేస్తున్నాం, మమ్మల్ని ఒకసారి భూమి మీద పంపి ఇక మళ్ళీ భిన్నంగా ఊళ్ళో ఉన్న వాళ్ళు కాదు దేశంలో ఉన్న వాళ్ళంతా ఏ పని చేసినా మేము మాత్రం దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే అని ఆరాధన చేసి పుణ్యాలు సంపాదించుకుని వస్తాం, మమ్మల్ని మళ్ళీ భూమి మీదకి పంపి అని చెప్పి వాళ్ళు మొత్తుకుంటారు. భిన్నంగా మంచి పనులు చేయడానికి మమ్మల్ని భూమి మీదకి పంపిండి. వారికి జవాబు ఇలా ఇవ్వబడుతుంది, గుణపాఠం నేర్చుకోదలసిన వాడు గుణపాఠం నేర్చుకోవడానికి సరిపడిన ఆయుష్ని నేను మీకు ఇవ్వలేదా భూమి మీద? దైవం అంటాడు. మీరు గుణపాఠం నేర్చుకోదలుచుకుంటే భూమి మీద ఎన్ని సంవత్సరాలు ఇచ్చాను, ఎంత ఆయుష్ ఇచ్చాను, సరిపోని ఆయుష్ మీకు ఇయ్యలేదా? మీ వద్దకు హెచ్చరిక చేసేవాడు కూడా వచ్చి ఉన్నాడు కదా. దేవుడు ఒక్కడే, ఆయన మాట సూర్యచంద్రులు వింటున్నారు, ఆయన మాట భూమి వింటుంది, ఆయన మాట మేఘాలు వింటున్నాయి, ఆయన మాట సమస్త సృష్టి ఉంటుంది, పక్షులు వింటున్నాయి, పశువులు వింటున్నాయి. మీ గేదె పాలు పితుకుతుంటే అర నోరు మూసుకొని మెలకుండా ఉంది, తన దూడకి మూడు రొమ్ములు మీరే పితుక్కొని ఒక్క రొమ్మే దూడని తాగనిస్తారు. అది నోరు మూసుకొని తన్నకుండా పొడవకుండా ఉంటుందంటే దైవం దాని మీద దూతని నిలబెట్టాడు. నా దాసులైన మానవులకి నువ్వు ఉపయోగపడు అని. అర్థమవుతుందా? మీ యొక్క ఏ పని చేసినా ఏ జంతువైనా మీకు వశప వశపరచడం జరిగిందంటే అది దైవానుగ్రహం. అప్పుడు దైవదూతలు ఇలా అడుగుతారన్నమాట, మీ వద్దకు హెచ్చరిక చేసేవాడు రాలేదా? వచ్చి ఉన్నాడు కదా, ఇక రుచి చూడండి, దుర్మార్గులకు ఇక్కడ సహాయం చేసేవాడు ఎవడు లేడు. నిస్సందేహంగా దైవం ఆకాశాల్లోనూ భూమిపైన అగోచరంగా ఉన్న ప్రతి దానిని ఎరుగును. గుండెల్లో ఉన్న రహస్యాన్ని కూడా సైతం ఆయన ఎరుగును. గుండెలో ఉన్న రహస్యాన్ని సైతం ఆయన ఎరుగును. మిమ్మల్ని భూమిపై ఖలీఫాలుగా చేసిన వాడు ఆయన. భూమి మీద మనందరికీ ఇంత గౌరవం ఇచ్చినవాడు. నేనేందో, నా ఇంటి పేరేందో, నాకు ఇద్దరు కొడుకులు, నా భార్య, నా ఇల్లు అని మీరు చెప్పుకుంటున్నారే, ఆ హోదా, ఆ గౌరవం మనందరికీ ఇచ్చినవాడు పైవాడు. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకి భూలోకంలో పశువులపై, పక్షులపై, భూమిపై, అడు చెట్లపై, అన్నింటిపైన గౌరవం ఇచ్చినవాడు ఆయనే. మరి ఇక ఎవడైనా అవిశ్వాసానికి పాల్పడితే అతని అవిశ్వాసం సంకటమై అతని మీదే పడుతుంది. అవిశ్వాసులు అవిశ్వాసం వారి దైవం యొక్క ఆగ్రహానికి ఆగ్రహాన్ని వారి ఉగ్రతరం వారిపై ఉగ్రతరం చేస్తుందే తప్ప వారికి ఏ వృద్ధిని కలగ కలగ కలిగించదు. అవిశ్వాసులు నష్టంలో పెరుగుదల తప్ప అభివృద్ధి ఏమీ ఉండదు. ఇలా అను, దైవాన్ని కాదని మీరు వేడుకుంటున్న మీ భాగస్వాములు మీరు ఎప్పుడైనా చూశారా? వారు భూమి భూమిపై సృష్టించింది ఏమిటో నాకు చూపండి, లేదా ఆకాశాల్లో వారికి ఉన్న భాగస్వామ్యం ఏమిటో, వారికి ఏముందో భాగస్వామ్యం నాకు తెలపండి. మేము వారికి ఏదైనా పత్రాన్ని వ్రాసి ఇచ్చామా, ఏదైనా గ్రంథాధారం ఉందా అని అన్నీ అడగమంటున్నాడు. దాని ఆధారంగా వారు మరి ఈ దైవానికి సమానంగా దైవత్వాన్ని ఇతరులకు ఇవ్వటానికి స్పష్టమైన ప్రమాణం కలిగి ఉండటానికి లేదు. అయితే ఈ దుర్మార్గం వైఖరి అవలంబించేవారు కేవలం ఊహలు, భ్రమలు, కుయుక్తులతో ఒకరినొకరు మోసగించుకుంటూ పోతున్నారు. యథార్థం ఏమిటంటే ఆకాశాలను భూమిని తొలగిపోకుండా ఆపి ఉంచిన వాడు ఆ దైవమే. ఒకవేళ అవి తొలగిపోతే దైవం వాటిని నిలిపి ఉంచేవాడు దైవం తప్ప మరి ఇంకెవడు లేడు. నిస్సందేహంగా దైవం సహనశీలుడు, క్షమించేవాడు. కాబట్టి ఇంత మంచి విషయాలు చెప్పుకునేటటువంటి అనుగ్రహాన్ని మనకి ఆ దైవం కలుగజేశాడు. కాబట్టి గ్రంథ ఆధారాల ప్రకారం, అన్ని గ్రంథాల ఆధారాల ప్రకారం, ప్రవక్తల మార్గదర్శకత్వం ప్రకారం దేవుడంటే మహోన్నతుడు. నీ కంటిలో ఎన్ని నరాలు ఉన్నాయో సృష్టించిన వాడు నీ కన్ను చూస్తుందంటే నీ కన్ను ఎలా చూస్తుందో పైనుంచి కనిపెట్టేవాడు. నీ చెవి ఎలా వింటుందో, నువ్వు మంచి వింటున్నావా చెడు వింటున్నావా పైనుంచి చూసేవాడు. నీ మెదడులో ఏ ఆలోచన పుడుతుంది, నీ గుండెలో ఏ ఆలోచన పుడుతుంది, మంచి ఆలోచన చెడు ఆలోచన అని చెప్పి పసిగట్టగల జ్ఞాని, సూక్ష్మ ద్రష్ట. కాబట్టి అలాంటి దైవాన్ని తెలుసుకునేటటువంటి అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించాడు. ఇది ఒక మాయా జీవితం, నీది వేరు నాది వేరు అనే ఆలోచన పక్కన పెట్టి అన్ని గ్రంథాలను గౌరవించేటటువంటి అనుగ్రహాన్ని, ప్రవక్తలందరినీ ప్రేమించేటటువంటి అనుగ్రహాన్ని, దైవం ఒక్కడే అని నమ్మి భార్య పిల్లలతో ఉన్నతంగా జీవించేటటువంటి అనుగ్రహాన్ని, భూలోకం సఫలం సాఫల్యం, భూలోక జీవితం సఫలం సాఫల్యం చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.